జై శ్రీమన్నారాయణ. చూడండి, మనకి ముక్కోటి ఏకాదశి పూజ అండి. ముక్కోటి ఏకాదశి ఏ రోజు వచ్చింది, ఏకాదశి పూజ ఎలా చేయాలి, ఆ అభిషేకం ఎలా చేయాలి, ముత్యాల హారతి ఎలా ఇవ్వాలి, ఏ రోజున మనం దర్శనం చేసుకోవాలి, దర్శనానికి వెళ్ళేటప్పుడు ఏమి అనుకోవాలి, అవన్నీ కూడా మీరు క్లుప్తంగా చెప్తాను. ఎక్కడ మీరు క్లిక్ చేయకుండా జాగ్రత్తగా విన్నట్లయితే మీకు చాలా వరకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. అయితే మనం చూడండి, ము మామూలుగా మనం వెళ్ళేటప్పుడు ముక్కోటి ఏకాదశి రోజున దారిలో మనం వెళ్తూ వెళ్తూ దగ్గరికి వెళ్ళిన తర్వాత గుడి దగ్గర క్యూ అనేది ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి జయ విజయల్ని మమ్మల్ని లోపలికి పంపించు నాయన అని, జయ విజయ మమ్మల్ని లోపలికి పంపించు నాయన అని చెప్పి అనుకుంటూ మనం లోపలికి వెళ్ళాలి. రంగనాథుడిని బయట ఉత్తర ద్వారం దగ్గర పెడతారు కదా, ఉత్తర ద్వారం దగ్గర నించోపెట్టి ఆయన ఉత్తర ద్వార దగ్గరికి ఎందుకు వస్తారో కూడా నేను క్లుప్తంగా చెప్తాను. అక్కడ ఉంటారు కాబట్టి ఆయన దర్శనం చేసుకొని మనము ఎంత పెద్ద సమస్య అయినా ఆ రోజు మనం ఒక్క నిమిషం నిలబడి మనం అనుకుంటూ జయ విజయల్ని ఆజ్ఞ ఇవ్వయ్యా అని చెప్పి అనుకుని ఆ దేవుడి దగ్గరికి వెళ్ళగానే మా సమస్య ఇది, మా సమస్యని తీర్చమని మనం కోరామంటే ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఆయన ఆ రోజున అందరి సమస్యలు ఏమిటి, మన జనానికి ఏ సమస్యలు ఉన్నాయి అని ఆ భక్తుల్ని అంటే పూజారులు, అక్కడ ఉండే పరివారాన్ని, అక్కడ ఒక దర్శనానికి మునులు ఋషులు ఎంతోమంది వస్తూ ఉంటారు. వాళ్ళందరూ వచ్చినప్పుడు వాళ్ళ సమస్యల్ని విని ఆయన చక్కదిద్దే రోజు ఆ ముక్కోటి ఏకాదశి రోజు అనమాట. అందువలన మనం కూడా ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను విన్నవించుకున్నట్లయితే ఖచ్చితంగా అది తీరిపోతుందండి. తీరటమే కాకుండా మనకు సమస్యలు మనకి మళ్ళీ జన్మ అంటూ లేకుండా చేస్తాడు. మళ్ళీ జన్మ రాకుండా మనకి ఎన్నో మనం మళ్ళీ మళ్ళీ జన్మలు వస్తూ ఉంటాయి. అవి వచ్చినా కూడా మళ్ళీ జన్మ అనేది వచ్చినా కూడా మంచి జన్మ, ఇంత కష్టాలు లేకుండా తేలిగ్గా జరిగిపోయేటట్టుగా మనకు ఆయన దీవిస్తాడు. ఆయన కరుణ ఉంటుంది మనకి. ఇప్పుడు ఈ జన్మను కూడా మనం సముద్రాన్ని ఎలా అయితే దాటుతామో ఈజీగా ఎంతో సులభంగా అలా దాటించగలుగుతాడు ఆ శ్రీనివాసుడు. మీరు ఎవ్వరు కూడా ఇప్పుడు చూడండి, శ్రీ శ్రీనివాసుడికి అభిషేకం అనేది కుంకుమతోటి, గంధంతో, అదేవిధంగా మీరు పూలతోటి, ధనం గింజలతోటి అలా ఏవైనా అలా అభిషేకం చేసుకోండి. చేసుకున్న తర్వాత మనకి ముత్యాల హారతి, ముత్యాలు అనేది ఆయన ముత్యాల హారతి అనేది చాలా ప్రీతికరమట ఆయనకి, ఆ శ్రీనివాసుడికి. మనం చదువు రాలేదు, మాకు చదవటం ఇవన్నీ రావు, మేమేమి చేయలేమని మీరు అనుకోవద్దు. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీ శ్రీనివాసాయ అని చెప్పి మీరు అనుకుంటూ ఉండండి. ఓం నమో నారాయణ అని కూడా మీరు అనుకుంటూ తులసి మాలని నూట ఎనిమిది సార్లు తిప్పినట్టయితే మీరు మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ తులసి మాలతోటి జపంలాగా చేసుకోండి. మీరు అలా చేసుకున్నా కూడా మీకు ఆ ఫలితం అనేది దక్కుతుంది. ఇలాగ ముత్యాలు పోసి ఒక హారతి దాంట్లో మీరు అక్కడ హారతి మనం ఒక కొంచెం దూది పింజని తీసుకొని ఆ దూదిని హారతిలాగా ఇలాగా మనం తీసుకునలేదు కర్పూర హారతి కానీ పచ్చ కర్పూరం కానీ పెట్టుకొని హారతి ఇలా ఇచ్చుకున్నట్టయితే మనకు చాలా మంచిదండి. చాలా శక్తివంతమైనది, విలువైంది కూడా. ఇలాగ పిండి దీపాలు కూడా మనకు చాలా ప్రాముఖ్యత చెందింది. పిండి దీపాల్లో ఎలా వేయాలో మీకు ఇప్పుడు చూపిస్తాను ఇందులోనే, ఈ వీడియోలోనే. మీరు కట్ చేయొద్దు ప్లీజ్ అండి, షేర్ చేయండి, ఎవరికైనా కూడా తెలుస్తుంది. అయితే మనకు ఆర్తితోడ రావేయని అడవి మృగము కేకనిడగానే వచ్చి రక్షించు తండ్రు. మనం ఆర్తితో పిలవండి, మీకు ఖచ్చితంగా మీకు సమస్యలు తీరుస్తాడు. ఓం శ్రీయంకాంతాయ కళ్యాణ నిధే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహాప్రాజ్ఞాయ భాష్యకారాయ మంగళం. సమస్త పరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ. అలాగా మనము హారతి అనమాట. సమస్త పరివారందరికీ కూడా హారతి ఇవ్వండి. ఆళ్వార్లు ఉంటారు, గోదా అమ్మవారు ఉంటారు, అక్కడ రంగనాథుడు, అందరికీ కూడా మీరు హారతి అనేది ఇవ్వండి. ముత్యాల హారతి మీకు చాలా శక్తివంతమైనది. ఆ రోజు ఖచ్చితంగా మీరు చేయాలి. అయితే మనకి గురువారం పన్నెండు గంటలకు వస్తుందండి ముక్కోటి ఏకాదశి. మనకు శనివారం తొమ్మిది పది లోపే పో అయిపోతుంది. కాబట్టి మీరు ఉదయాన్నే అంటే బ్రహ్మముహూర్తం అంటే ఆరు వరకు ఉంటుంది. మీకు రెండు గంటల నుంచే మొదలుపెట్టి దేవుడి దగ్గర అన్నీ కూడా ఏర్పాటు చేస్తారు అన్ని గుళ్ళల్లో. అందులోనూ మన వెంకటేశ్వర స్వామి గుళ్ళోను, కృష్ణాలయంలోను, రామాలయంలోను, ఇలాగ నరసింహస్వామి గుళ్ళల్లో ఇలాగ ఉత్తర ద్వార దర్శనం అనేది ఉంటుందండి. వైకుంఠ ద్వాదశి, ఉత్తర ద్వార దర్శనం, ముక్కోటి ఏకాదశి అని కూడా అంటూ ఉంటారు. ఇలాగా మనం ఆ రోజు మొత్తం కూడా ఏమీ తినకుండా ఉండి ఆ తెల్లారి మనము దీపారాధన చేసుకొని తులసి తీర్థం తీసుకొని ఆ శ్రీనివాసుడికి మనము మహానైవేద్యం చేసి పెట్టి ఆ నైవేద్యాన్ని మనం స్వీకరించినట్టయితే ద్వాదశి రోజు అంటే శనివారం రోజు చాలా మంచిదండి. చాలా శక్తివంతమైనది, విలువైనది కూడా మనకు. మనం ఈ జన్మలో మనం ఎప్పుడూ కూడా చేయలేనంత భోగభాగ్యము, సంపద మనకన్నీ కూడా చేకూరుతాయండి. ఆ రోజు ఉపవాసం ఇలా పూజ చేసి ఇలా ఉపవాసం ఉన్నట్టయితే మీకు ఖచ్చితంగా చేకూరుతుంది. మనము పిండిలో మన సెలవిడి దీపం అని అంటారు, పిండి దీపం అని కూడా అంటారండి. ఇందులో మనం కొంచెం అరటిపండు, కొంచెం బెల్లము, కొంచెం పాలు పోసి మనము పిండి బియ్య పిండిలో ఇలాగా దీపాలు అనేది చేసుకోండి. నామాలు అయితే పెట్టుకోండి, వెంకటేశ్వర స్వామి నామాలు మనం పెట్టుకొని ఇలాగా కుంభవత్తిలాగా పువ్వొత్తిలాగా వేసుకొని మనం పూజ అనేది చేసుకోవాలండి. అలా మనం హారతి ఇచ్చుకొని వెంకటేశ్వర స్వామికి మనం తులసి దళాలతోటి కూడా మనం చదువు రాదు, అష్టోత్తరాలు నాకు నే రావు, చదవలేను నేను అనుకోకుండా మీరు తులసి దళం ఒక్కొక్కటి అంటే వేసుకుంటూ ఒక్కొక్కటి ఆ శ్రీనివాసుడి దగ్గర వేసుకుంటూ మీరు ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ ఒక్కొక్క దళం వేసుకుంటూ చేయండి పూజ.
చాలా మంచిదండి. తులసి దళాలతోటి ఆ రోజు పూజ చేసుకుని మీరు నైవేద్యం ఏదైనా పెట్టచ్చు ఆయనకు. మీకు శక్తి కొలది మీకు ఏమైతే వచ్చో అవి చేసి పెట్టండి ఆయనకి. ఆ రోజంతా ఉపవాసం ఉండండి, పిండి దీపాలు పెట్టండి, అష్టోత్తరాలు చదవండి, అన్నీ కూడా ఆయనకు చేసినట్టయితే దర్శనం ఎలా చేసుకున్నట్టయితే నేను చెప్పా కదా, విజయ్ జై విజయ్ జై విజయ్ అనుకుంటూ వెళ్ళండి. దర్శనానికి వెళ్ళేటప్పుడు ఆ శ్రీనివాసుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా మీ సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యని చెప్పుకోండి, విన్నవించుకోండి. అందరూ మునులు కూడా, ఋషులు కూడా, పెద్ద దేవతలందరూ కూడా ఆ రోజు ద్వారం దగ్గర నిలబడి ఉంటారు. ఆయన ద్వారం ఎప్పుడు తీస్తారా, ఎప్పుడు దర్శనం అవుతుందా మనకి, మన సమస్యలు ఎప్పుడు చెప్పుకోవాలా అని పరివారందరూ కూడా అక్కడ నించొని ఉంటారు. ఉత్తర ద్వారం దగ్గర నించొని వాళ్ళ ద్వార దర్శనం అయ్యాక వాళ్ళ సమస్యలన్నీ చెప్పుకుంటూ వెళుతూ ఉంటారు. అలాగే మనల్ని కూడా ఒక్కసారి ఆజ్ఞ ఇస్తారన్నమాట భగవంతుడు. అందువలన మన సమస్య చెప్పుకుంటే ఆ రోజు ఖచ్చితంగా నెరవేరుతుందని అందరూ కూడా ఆ రోజు ఎన్ని పనులు ఉన్నా ఆటంకాలు రాకుండా చూసుకొని ఎన్ని పనులున్నా ఉదయాన్నే ఎప్పుడో బ్రహ్మీ ముహూర్తాన లెగిసి వెళ్ళి ఆయన ద్వార దగ్గర నించుంటారు. పెద్ద పెద్ద క్యూల్లో నించుంటారు. దేవతలే కాదండి, మనకిక్కడ గుళ్ళల్లో కూడా నించుంటారు. నించొని ఆయన అక్కడ సమస్యలు అనేది చెప్పుకుంటారు. వెళ్ళి వచ్చిన తర్వాత ఇంట్లో పూజ అయినా చేసుకోవచ్చు, లేదు అంటే ఇంట్లో పూజ చేసుకొని కూడా వెళ్ళొచ్చు. పది గంటల వరకు ఉంటుంది. గురువారం పన్నెండు గంటలకు మొదలయ్యి శనివారం శుక్రవారం పది గంటల వరకు ఉంటుందండి మనకి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి. అందువలన మనము ఏమి ఇప్పుడు మనం బ్రహ్మీ ముహూర్తాన మధ్యాహ్నం వస్తుంది కాబట్టి గురువారం ఆ రోజు అయితే చేయరు. శుక్రవారం రోజు ఉదయం పూట మనకి ఉంటుంది ఉత్తర ద్వార దర్శనం. ఐదు గంటల నుంచే స్టార్ట్ అవుతుంది. అన్ని చోట్ల అన్ని గుళ్ళల్లో ఉంటుంది, ఒక శివాలయం తప్ప అన్ని చోట్ల ఉంటుంది. మీరు అలా దర్శనం చేసుకొని జై విజయ జై విజయ మాకు దర్శనం ఇయ్యవయ్యా, ఆ ప్రభువు దగ్గరికి వెళ్ళనీయమని ఆయన్ని కోరండి మనస్ఫూర్తిగా. మీరు ఖచ్చితంగా వైకుంఠానికే కాదండి, ఎక్కడైతే భగవంతుడు ఉన్నాడో మిమ్మల్ని చూసి ఆశీర్వదించి మీ కోరికల్ని కూడా తీరుస్తారని నేను నమ్ముతున్నాను. ప్లీజ్ అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. కొత్త వారు ఎవరైనా ఉంటే బెల్ ఐకాన్ నొక్కారంటే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.